Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో పత్తి పొలంలో మరి సేద్యం పనులు చేస్తున్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. మరి ఈ సేద్యం పనులకు గాను పక్క గ్యారంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి రైతన్నలు అయితే మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం మాచాపురం గ్రామం నుంచి రైతు హరి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి అలానే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేట్ కూడా ఫిక్స్ కాదట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి నేరుగా రైతు హరి గారికి అయితే కాంటాక్ట్ చేయండి. వారి నెంబర్ వచ్చేసి మరి six three zero one two six five zero seven six అరవై మూడు సున్నా ఒకటి ఇరవై ఆరు యాభై డెబ్బై ఆరు నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు హరి గారి మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అలానే సేద్యం పనులకు కూడా పక్కా గ్యారెంటీ అట, మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అలానే మీ దగ్గర కూడా మరి ఇలాంటి రైతు సంబరాల సేద్య పనుల గురించి కానీ మరి అలానే ఎద్దుల అమ్మకానికి ఉన్న వీడియోలు కానీ మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.